సింగరేణి సంస్థ బలం బలగం సింగరేణి ఉద్యోగస్తులేనని RG three APA జీఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం సింగరేణి నూట ముప్పై ఆరు ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సెంటనరీ కాలనీలోని రాణి రుద్రమాదేవి క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన వేడుకలకు వారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర గల సింగరేణి సంస్థ నేడు అనేక కష్టాలతో సతమతం కానుందని అన్నారు. బొగ్గు రంగంలో రారాజుగా వెలిగిన సింగరేణి సంస్థ నేడు ఆ బొగ్గును విక్రయించడానికి ఆపసోపాలు పడే సమయం ఆసన్నమవుతుందన్న విషయం కార్మికులు గుర్తెరగాలని సూచించారు. అనేక ప్రైవేటు బొగ్గు సెక్టార్లు అతి తక్కువ ధరలకు బొగ్గును విక్రయించడానికి ముందుకు వస్తున్న తరుణంలో సింగరేణి సంస్థ ఉత్పత్తి చేస్తున్న బొగ్గు అత్యధిక ధరకు అమ్మకం అవుతున్న వేళ సంస్థ పురోగతిపై కార్మికులుగా, అధికారిగా అందరం కలిసి సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. సింగరేణి సంస్థ బొగ్గు రంగంలోనే కాక అనేక ఇతర రంగాలలో వ్యాపార కార్యక్రమాలు విస్తరించడానికి ఆలోచనలు చేస్తుందని, ఇందులో భాగంగానే థర్మల్ విద్యుత్, సోలార్ విద్యుత్తులో ఒక అడుగు ముందుకు వేసి విజయం సాధించామని అన్నారు. కార్మికులు ఉత్పత్తిపై దృష్టి సారించి ఉత్పాదకత వ్యయాన్ని తగ్గించిన నాడే సింగరేణి సంస్థలో కార్మిక వర్గానికి మనుగడ ఉంటుందని, లేని రోజున సంస్థ తన కార్యకలాపాలను మరో రకంగా విస్తరిస్తూ ముందుకెళ్తుందని తెలిపారు.
నూట ముప్పై ఐదు సంవత్సరాల పైగా అంటే పదమూడు దశాబ్దాల పైగా మన సింగరేణి సంస్థ విరాజిల్లుతున్నది. అలాంటి గొప్ప సంస్థలో పనిచేస్తున్న మనందరం కూడా ఎంతో అదృష్టవంతులు, అలాగే గర్వపడాలి కూడా అలాంటి గొప్ప సంస్థలో మనం పనిచేస్తున్నందుకు. అలాంటి సంస్థ తన అంచెలంచెలుగా ఉత్పత్తి ఉత్పత్తి యొక్క లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ఈరోజు గత సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో అత్యధికంగా డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గుని మనం ఉత్పత్తి చేసి ఒక రికార్డు సృష్టించాం. తదనుగుణంగా ఈ సంవత్సరం కూడా అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో డెబ్బై రెండు మిలియన్లు లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని ఎప్పటి వరకు అంటే ఈ గడిచిన ఏడు నెలల్లో ఏడు నెలల్లో సుమారు ఎనిమిది నెలలు ఎనిమిది నెలల్లో నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు మిలియన్ టన్నుల లక్ష్యానికి గాను నలభై నాలుగు మిలియన్ టన్నులు బొగ్గు ఉత్పత్తి చేసాం, తొంభై రెండు శాతంలో ఉన్నాము. అలాగే మట్టి వెలికితీతలో కూడా మనం మూడు వందల అరవై ఐదు మిలియన్ క్యూబిక్ మీటర్ల లక్ష్యంగాను రెండు వందల అరవై ఆరు మిలియన్ క్యూబిక్ మీటర్ల లక్ష్యాన్ని ఈ ఎనిమిది నెలల్లో మనం సాధించి డెబ్బై రెండు శాతంలో ఉన్నాము.
అలాగే ఈ ఆర్జీ త్రీ ఏరియాకి వచ్చేటప్పటికి ఆర్జీ త్రీ ఏరియాకి నిర్ణయించినటువంటి ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం మనం అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు, మార్చి ముప్పై ఒకటి వరకు అరవై రెండు పాయింట్ ఐదు సున్నా అంటే అరవై రెండున్నర లక్షల టన్నులు బొగ్గు ఉత్పత్తి లక్ష్యంగా మనకు నిర్దేశించడం జరిగింది.
చెప్పలేము, ముందు ముందు ఆ మైనింగ్ సింగరేణి నడపగలదని అనుకుంటున్నాను. అటువంటి ప్రాజెక్టులో ఇప్పుడు ప్రతిష్టాకరమైన లాంగ్ వాల్ ఉంది. ఇండియాలోనే మూడే మూడు మైళ్ళలో ఉంది బోర్డర్ మైనర్, అది మన దగ్గర ఉంది. తర్వాత మనం గౌరవ సీఎండి గారి చేతుల మీదుగా, మన డైరెక్టర్ చేతుల మీదుగా, సుధాకర్ రావు గారి సహకారంతో ఓసీ టూలో మనం రెండు పంచాయతీ స్టార్ట్ చేసాం. ఒక కొత్త మైన్ ఓపెన్ చేసాము. దాంట్లో కూడా మరి నెక్స్ట్ ఫ్యూచర్ పంచాయతీ నుంచి ఉంటుంది. అలాగే ఇండియాలో ఎక్కడా లేని విధంగా కేవలం కార్మికుల కోసము మరి నెలకు యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎయిర్ చిల్లింగ్ పెట్టడం జరిగింది. అది ఇండియాలో ఏ ప్రాజెక్ట్లో కూడా లేదు, ఎక్సెప్ట్ అట్ అడ్రియాల. అలాగే దాన్ని ఇంకా కొంచెం అభివృద్ధి చేస్తే మన సింగరేణి కాలేజ్ కూడా ఇంకా మనకి చాలా పెట్టుబడి పెట్టే మన అవసరం ఉంది. మనం మ్యాన్ వైండింగ్ షాప్ కూడా ఒక ఐదేళ్లలో ఏడున్న సోదరులు ఎంతమంది ఉంటారో అది ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంది. కేజ్ ఉంటుంది, చక్కగా దిగెక్కొచ్చు. ఈ కష్టాలు నష్టాలు ఉండవు. ఈ మూడు చేయి లిఫ్ట్లు, నాలుగు చేయి లిఫ్ట్లు ఇవన్నీ ఉండవు. కాబట్టి అటువంటి మంచి రోజు కోసం ఎదురు చూద్దాం. అందరూ కూడా సింగరేణి డిఫికల్ట్ మైనింగ్ కండిషన్స్ ఉన్న ఏకైక సంస్థ. వేరే చోట కాలుతో దంతే ఒక మీటర్ బట్టిపోతే కింద బొగ్గుంటుంది. అడ్రియాలో అధికత్వం అక్కడెక్కడో ఉంది బొగ్గు అని చెప్పాలి. అదే మన అందరు ఓసీ ఓసీలు కూడా. కానీ మనం మన యొక్క సింగరేణి యొక్క బలం బలం ఏంటంటే మనల్ని ఎవరన్నారు, సింగరేణి ఎంప్లాయీస్ సింగరేణి యొక్క శక్తి. I appreciate. అందరూ గట్టిగా దీన్ని క్లాప్స్ కొడితే.
అనంతరం ఉత్తమ కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి.